కాస్త కొంతమంది గుండెల్లో రైళ్లు పరిగెడుతూ ఉంటాయి, ఈయనేం బాంబు వేస్తాడో ఈరోజని. కానీ అందరూ బాగా ఇష్టంగా తినే ఐటెం పిల్లల దగ్గర నుంచి పెద్దవారి వరకు బాగా ఇష్టపడేది ఆలు చిప్స్, ఫ్రెంచ్ ఫ్రైస్. ఈ రెండు వద్దంటే వద్దు. ఆల్రెడీ యూత్ అంతా కూడా టీవీ దగ్గర ఎవరైనా ఉంటే, పిల్లలు కూడా ఉంటే నన్ను తిట్టిన తిట్టకుండా తిడతారు ఈ పాటికి ఆల్రెడీ. ఈయనకి పని పాట లేదు, ఎంతసేపు మైక్ పెట్టుకుని టీవీ దగ్గర కూర్చుని ఇదే రకంగా చెప్పేస్తుంటాడు అని అంటుంటారు పాపం. ఎందుకంటే వాళ్ళకి ఇష్టమైన ఐటమ్ని వద్దనేసరికి కష్టం అనిపిస్తుంది.
కానీ డాక్టర్ గారు, సాధారణంగా బంగాళదుంప అనేది చాలా తేలిగ్గా జీర్ణమయ్యేది, పొట్టకి ఏమి బరువుగా అనిపించదు.
అవునమ్మా, అవునమ్మా,
ఎక్కువ మసాలాలు కూడా వేయరు కదా ఫ్రెంచ్ ఫ్రైస్, ఇప్పుడు ఎయిర్ ఫ్రై కూడా చేసేస్తున్నారు.
అవునమ్మా.
మరి దీనివల్ల నష్టాలు ఏంటంటారండి?
ఆలు చిప్స్ కానీ ఫ్రెంచ్ ఫ్రైస్ కానీ మనం తీసుకున్నప్పుడు సుమారుగా ఒక్కొక్కళ్ళు పిల్లలు ఎవరైనా ప్యాకెట్ తీసుకుంటే పావు కేజీ ఉంటుంది. మరి ఎంత శక్తి ఉంటుంది తెలుసండి? ఎంత పిండి పదార్థాలు ఉంటాయి ఎప్పుడన్నా?